Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా ఈ ఉదయకాల సమయం మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుని మాటలు మరొకసారి మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, దేవునికి వాక్యం విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశాన్ని ఈ రోజున మనం జాగ్రత్తగా విని దేవుని దీవెనలు పొందుకుందాం. హల్లెలూయా. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక చిన్న వాక్యాన్ని ప్రేరేపించారు. ఆ వాక్యం ద్వారా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం తెలుసండి, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో చెప్పమన్న మాటని తెలుసండి, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేస్తా. ఈ రోజున మనతో నివాసం చేస్తానని చాలా మంది మాటిస్తారు, కానీ ఎవరు నివాసం చేయరు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన నివాసం చేయాలనుకుంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం నుంచి జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డలు గమనించండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఎందుకో ఆశ కలిగింది. ఏమని ఆశ కలిగింది? మనకి ఆశలల్లా కలుగుతాయో ఆయన కూడా ఒక ఆశ కలిగింది. ఏమని ఆశ కలిగింది అంటే, నేను నా పిల్లలతో నివాసం చేయాలి, నేను నా పిల్లలతో కలిసి ఉండాలి, నేను నా పిల్లలతో కలిసి నడవాలి అని ఒక ఆశ ఆయన కలిగింది. అందుకే దేవుడు అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తా. Praise the Lord. ఎవరితో నివాసం చేస్తాడు? ఎవరితో నివాసం చేయటకైనా ఆశ కలిగి ఉన్నాడు? ఎవరితో నివాసం చేయటకైనా తృష్ణ కొని ఉన్నాడు తెలుసా? నేను మాట చెప్తాను. ఆయన ఎవరితో నివాసం చేస్తాడంటే, మనం చదువుకున్న మూలవాక్యంలో ఉన్న మాట 2వ అధ్యాయం 10వ వచనం జెకర్యా గ్రంథంలో, సీయోను నివాసులారా. ఈ రోజున ఎవరైతే దేవుని సన్నిధికి వస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నారో చాలా మంది సీయోను నివాసులుగా మారలేదు. ఎవరైతే దేవుని దృష్టిలో సీయోను నివాసులుగా ఉంటారో, సీయోను నివాసుల పిల్లల వలె ఉంటారో వారి మధ్యన ఖచ్చితంగా దేవుడు నివాసం చేస్తాడు. ఈ రోజున ఒకసారి నువ్వు గమనించు, దేవుని మందిరానికి వస్తున్నావు కానీ సీయోను కుమారుడుగా సీయోను కుమార్తెగా మారేవా? సీయోను కుమారుడుగా సీయోను కుమార్తెగా మారకుండా నువ్వు దేవుని ఆరాధన చేసేస్తున్నావు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నువ్వు మా ఇంటికి రా ప్రభా, మాతో నివాసం చేయి, మాతో కలిసి నడువు అని నువ్వు ఆశపడుతున్నావు. కానీ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కానీ మన మధ్య నివాసం చేయాలంటే దేవుడు అంటున్నాడు, ముందు నువ్వు సీయోను నివాసిగా మారు. సీయోను నివాసులారా, ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను మీ మధ్య నివాసం చేస్తా.
ఒకవేళ మీరు అడగొచ్చు, ఏమండి మేము ప్రార్థనకి వెళ్తున్నాం కదా, మరి ఇంకా సీయోను నివాసులు అంటే ఎవరు? అసలు సీయోను నివాసులు అంటే ఎలా ఉంటారు? సీయోను నివాసులకు ఉన్న అనుభవాలు ఏంటి అని మీరు ఆలోచన చేస్తే, అసలు సీయోను నివాసులు ఎవరు, సీయోను నివాసులు ఎలా ఉంటారు అని మనం పరిశీలన చేస్తే ఒక్క మూడు విషయాలు చెప్తానండి. సీయోను నివాసులు అంటే ఎవరు, వారి యొక్క క్రియలు ఏంటి, వారి యొక్క పద్ధతులు ఏంటో మీకు చెప్తాను. సీయోను నివాసులుగా ఉండాలి. ఈ రోజున మన మధ్య నివాసం చేయాలంటే సీయోను నివాసిగా, సీయోను కుమారుడిగా, సీయోను కుమార్తెగా మారాలి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఒకటి చెప్తున్నాను, పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం మరి 6వ అధ్యాయంలో ఉన్నటువంటి మాట పరిశుద్ధ గ్రంథాలు మనం చూద్దాం. ఇదిగో 14 వచ్చిన మాట ఏమో తెలుసా? మీరు అవిశ్వాసులతో విజ్జోడిగా ఉండకుడి. ఆమేన్. సీయోను నివాసులు అంటే ఎవరో తెలుసండి? ఎవరైతే దేవుని సన్నిధికి దేవుని స్తుతిస్తున్నారో ఎవరంట? అవిశ్వాసులతో, దేవుడంటే భయం లేని వాళ్ళతో, దేవుడంటే అసలు భక్తి లేని వాళ్ళతో, దేవుడంటే తిరుగుబాటు చేసే వాళ్ళతో మనం విజ్జోడి వాళ్ళతో ఏం చేయకూడదంట? విజ్జోడిగా ఉండకూడదు, స్నేహం చేయకూడదు. విశ్వాసిగా ఉన్న నువ్వు అవిశ్వాసులతో స్నేహం చేయకూడదు. సీయోను నివాసులు అంటే ఎవరో తెలుసండి? వాళ్ళకేం కొమ్ములు ఉండవు. సీయోను నివాసులు ఎవరంటే విశ్వాసులుగా ఉన్నటువంటి వీళ్ళు అవిశ్వాసులకి దూరంగా ఉండాలి. అవిశ్వాసులు అంటే దేవుడి శక్తి తెలిసి కూడా దేవుడి మీద తిరుగుబాటు చేస్తారు. దేవుడి యొక్క గొప్పతనం తెలిసి కూడా దేవుని అవమానకరంగా మాట్లాడతారు. వారు అవిశ్వాసులు, వాళ్ళతో జోడీ కట్టకూడదు. సీయోను నివాసులు అంటే ఎవరంటే అవిశ్వాసులతో ఉజ్జోడిగా ఉండకుండా, జోడీగా ఉండకుండా, స్నేహం చేయకుండా ఉంటారో వాళ్ళే సీయోను నివాసులు. రెండవది, సీయోను నివాసులు అంటే ఎవరో తెలుసండి? పరిశుద్ధ గ్రంథములో అదే కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఉన్న మాట 18వ వచ్చిన మాట ఏంటి తెలుసండి? మీరు ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఉండాలి. సీయోను నివాసులు అంటే ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఉంటారు. మాట విషయంలో కానీ, నడిచే నడకలో కానీ, చేసే పనుల్లో కానీ వాళ్ళ క్రియలో ప్రత్యేకంగా ఉంటారు. ఈ రోజున సీయోను నివాసులు అంటే ఎవరో తెలుసా అండి? ఒకటేమో అవిశ్వాసులతో జోడీగా ఉండకుండా ఎవరైతే అవిశ్వాసులతో స్నేహం కలగకుండా ఉంటారో వారు సీయోను నివాసులు. రెండవది, ఎవరు సీయోను నివాసులు అంటే ప్రతి విషయంలో ఎవరైతే ప్రత్యేకంగా ఉంటారో, లోకస్తులు నడిచినట్టు నడకుండా, లోకస్తులు నడిచినట్టు నడవకుండా, లోకస్తులు చేసినట్లు చేయకుండా ప్రత్యేకంగా దేవుడి కొరకు ఎవరైతే నిలబడతారో వారు సీయోను నివాసులు. ఈ రోజున వాక్యం అంటే నీవు అన్ని విషయంలో ప్రత్యేకంగా ఉన్నావా లేదా? నువ్వు చేసే ప్రతి ప్రత్యేకంగా ఉండాలి. అందుకే దేవుడు ఆశ కలిగి చెప్తున్నాడు, మీరు సీయోను నివాసులు ఎప్పుడైతే ఉంటారో నేను మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తాను. రెండు విషయాలు చెప్తాను. సీయోను నివాసులు ఎవరంటే, ఒకటి అవిశ్వాసులతో జోడీ కట్టకూడదు.
చీకటికి వెలుగుకు పొత్తు కుదరదు, అవిశ్వాసికి విశ్వాసి పొత్తు కుదరదు. దేవుని వాక్యం చెప్పబడుతున్నాయి. రెండవది, ఎవరు సీయోను నివాసులు అంటే ఎవరైతే ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఉంటారో వారు దేవుడు సీయోను కుమారుడు, సీయోను కుమారుడుగా దేవుడు ఆశ కలిగి వాళ్ళని ఆయన ఖచ్చితంగా ఇష్టపడతాడు. ఆఖరి మాట చెప్పనా, సీయోను కుమారులు అంటే ఎవరు తెలుసా? సీయోను కుమార్తెలు అంటే ఎవరు తెలుసా అండి? అదే కొరింథీయులు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం ఆఖరిలో ఉన్న మాట, 18లో ఉన్న ఆఖరి, క్షమించాలి, 7వ అధ్యాయంలో ఉన్న మాట ఏమండి? 7వ అధ్యాయంలో ఉన్నటువంటి మాట 1, 2, 1 మొదటి వచ్చిన మాట, శరీరమునకు ఆత్మ కలిగిన సమస్తమైన కల్మషము నుండి మనం పవిత్రంగా చేసుకోవాలి. మూడోది, ఎవరు సీయోను కుమారులు అంటే మన శరీరంలో, మన లోపల అంతరంగంలో కల్మషం లేకుండా ఎవరైతే పవిత్రంగా ఉంటారో వాళ్ళు సీయోను కుమారులు. ఈ రోజున దేవుని మందిరానికి వస్తేనే లోన ఉండే కల్మషం లోనే ఉంటుంది, అపవిత్రమైన ఆలోచన కలిగి ఉంటున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను మీ మధ్య వచ్చి నివాసం చేయాలంటే మీరు సీయోను కుమారులుగా కుమార్తెలుగా మారాలి. సమస్తమైన కల్మషం నుంచి తీసివేసి ఎవరైతే పవిత్రులుగా ఉంటారో వారు సీయోను కుమారులు. ఈ రోజున ఈ అనుభవాలు కలిగి నీవు ఉంటే నిన్ను సీయోను కుమారుడిగా ఒప్పుకుంటాడు, సీయోను కుమార్తెగా ఒప్పుకుంటాడు. అప్పుడు మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తాడు. ఇటు అనుభవం కలిగి ఉండాలి. ఎవరు సీయోను కుమారులు అంటే 3 అనుభవాలు చెప్పాను. అవిశ్వాసులతో విశ్వాసిగా నువ్వు నీవు జోడీ కట్టకూడదు. 2, ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఉండు. 3, సమస్తమైన కల్మషాన్ని తీసివేసి ప్రత్యేకంగా ఉండు. దేవుడు నీ మధ్యకు వచ్చి నివాసం చేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్. తలలోంచని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ వందనాలు. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి ఈ రోజు నుంచి వాక్యం ఉన్న ప్రతి బిడ్డ విషయంలో మీరు వారితో నివాసం చేసి గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు బిడ్డల పక్షాన జరిగించమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.